అంటే వేయచ్చు కదా వల్ల.
వేస్తాం వేస్తాం. ఎలా వల మాస్టర్, ఇయ్యో వల మాస్టర్, is my boy. వేస్తాడు.
వేస్తే తగులుకుని వేస్తాను అంతే కదా. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పడి ఉన్నాయో.
మునిగి మునిగి నాకు బెట్ట కొట్టేసిన పెట్టకి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మన వీడియో అయితే ఇక్కడ పక్కిలు పట్టడానికి వచ్చాము. చూపిస్తాను నీకేం పక్కిలు పడ్డాయి అనేది. వాళ్ళు వేసారు, వాళ్ళైతే తీసుకొని వస్తా అన్నారు. చూపిస్తాను ఏం పక్కిలు ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, పక్కిలు అయితే జుడి ఎట్టున్నాయో చూసారు కదా. వాళ్ళ జుడి ఎలా ఉందో, వల అట్టే ఉన్నది, కింద పక్కిలు చూడండి. దీంట్లో ఏరుకుంటా ఉన్నాడు పిల్లోడైతే మచ్చటంగా తినేదానికి పోగేసుకుంటా ఉన్నాడు.
బ్లడ్ బాగా పడుతుంది ఒంటికి శ్రేష్టం,
ఆరోగ్యానికి కూడా మంచిది కదా ఇది. ఎట్లా చాలా ఉన్నాయి కదా పక్కిలు. గుంట్ల
ఇంకో తెగ తీసిరా.
బుడబార పక్కిలు ఇయ్యా, బుడబార పక్కిలు, బుడబార పక్కిలు, పంచదార పక్కిలు చాలా వల్ల రకాలు ఇయ్యా.
అన్నీ ఉన్నాయి.
ఐదు రకాలు. ఇదిలిచిరా చూడండి ఫ్రెండ్స్, ఇదిలిస్తా ఉంటాయి ఇష్టంగా అయ్యి రాలిపోతా ఉన్నాయి. వేస్తే చాలు చింతకాయలు తగులుకున్నట్టు తగిలి వేస్తున్నాయి అంతే. మస్తుగానే. మీరు ఆల్రెడీ ఈ బొందని కొన్ని వేల సార్లు చూసుండొచ్చు. ఈ బొందలేనే మేము పట్టేది ఎక్కువ. ఇదిలిస్తే పడిపోతున్నాయి.
చెంగు పట్టుకుని ఇస్తే వస్తాయి కొన వరకు.
పెద్దగా వేయకండి. పోగైతే పెడుతున్నాడు, లాస్ట్లో భాగాలు పంచుకోవడానికి పోగులు పెడుతున్నాడు.
ఇది నీది, ఇది నాది.
చూడండి వరలో తగిలి వేస్తున్నాయి. ఈ వాటి ఇంకొక వాటి వేస్తారా?
చాలురా, ఎక్కువ అయిపోయినాయా?
సరిపోయినాయి మీకు అప్పుడే.
ఎన్ని అనుకున్నావు అయ్యా?
అవి ఒలిచేటప్పుడు కొన్ని అవుతాయి, అన్నీ అవుతాయి అయ్యా.
కేజీ పడ్డాయి చాలు.
అవి ఏం సరిపోతాయని పట్టిన కాడికి దండిగా పట్టుకుంటే పడుతున్నాయి కదా. అట్ట వేయచ్చు కదా వల్ల.
వేస్తాం వేస్తాం. ఎలా వల మాస్టర్, ఇయ్యో వల మాస్టర్, is my boy. వేస్తాడు.
వేస్తే తగులుకుని వేస్తున్నాయి అంతే కదా. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పడి ఉన్నాయో.
మునిగి మునిగి నాకు బెట్ట కొట్టేసిన పెట్టకి.
నాకు కొట్టేసిన పెట్ట.
ఇదిలిస్తే
ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇందాక ఎత్తుకుని వచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ వేసేదానికి పోతా ఉన్నాడు. ఈ సూర్యుడు ఎన్ని వస్తాయో చూద్దాము. ఎత్తుకుని వాళ్ళు ఎత్తుకుని పోతా ఉన్నాడు మందులోకి. బుడ్డ పక్కలు అయితే పడతా ఉన్నాయి చూడండి. పక్కిలు అయితే తరంతా ఉన్నాడు చూడండి ఎలా తరుతున్నాడు. చుట్టూరు ముళ్ళు కంపలు ఉన్నాయి, చుట్టూరు అయితే వలేస్తున్నాడు. పక్కిల కోసం చూడండి ఎలా కొడుతున్నాడు, అలలు కొట్టి అలలు కొడుతున్నాడు. సిరిమైన పక్కిలు బుడ్డ పక్కిలు అన్నీ పడతా ఉన్నాయి. ఎక్కువ అయితే సిరిమైన పక్కిలే పడతా ఉన్నాయి చూడండి. మునగతా ఉన్నాడు. వాళ్ళైతే ఇప్పుడు బయటికి తీసుకుని వస్తాడు, చూద్దాం ఎన్ని పడ్డాయో. ఫ్రెండ్స్, చేపలు అయితే తీస్తున్నారు, ఈదులుస్తున్నారు చూడండి. సిరిమైన పక్కిలు ఎట్టున్నాయో చూడండి, ఎలా పడిపోయినాయో. మొత్తం ఒలిచేస్తా ఉన్నారు చూస్తున్నారు. ఇప్పుడు బాగా పడ్డాయి. ఇందాక వచ్చి అలా పడిపోయినాయి ఎక్కువ, ఇప్పుడు బాగా పడ్డాయి. ఇదులు ఇచ్చున్నాయి.
తీసిపోయినాడు సింగుడు.
వా, ఉదయాన్నే కానీ చాలా పడిపోతాయి అనుకుంటారు.
అంతే పైకి లేచేస్తా.
ఇప్పుడు అది కాక ఇప్పుడు కూడా సలగాలే కదా, అందువల్ల పడతా ఉన్నాయి.
మా వాడికి ఆరాటం చేస్తే ఒకరు వలంబిడే తిరిగేసి ఎక్కువ పడలా, లేకపోతే బాగుపడింది.
దూరంగా అనేసి ఉంటే పడుండి పోయినాయి. వాళ్ళ దగ్గర తిరగతునే వాళ్ళైతే తక్కువ పడ్డాయి.
పొలం పట్టాలనుకున్నాడు, మిస్ అయినాయి.
కొరవేళ్ళు మిస్ అయినాయా
బురదలో బురద ఎక్కువ.
ఫ్రెండ్స్? అక్కడ చూడండి, అక్కడైతే ఒక ఆయన అయితే కొడవ ఎత్తుకొని పోతా ఉన్నాడు వేసేదానికి. చూడండి ఎన్ని పడి ఉన్నాయి సిరిమైన పక్కిలు.
ఆడేస్తాడు ఆయన, ఆడేస్తాడు రా.
దానికి పడిపోతాయి పక్కిలు, ఎందుకంటే నీళ్ళన్నీ వస్తలా కొడకి
కైలో నీళ్ళు కాదు, కైలో నీళ్ళు దిగటలా ఆడేస్తాడు ఇప్పుడు.
మొత్తం పడిపోతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, వస్తా ఉన్నారు కదా. మొత్తం ఏరైతే పోగు పెట్టేస్తున్నాడో.
నీకు కావాలంటే నీకా బుడపక్కలు తీసుకోరు నువ్వా?
ఏ ఊరికి పుట్ట పక్కిల
ఓకే,
సిరిమైన పక్కిలు అంటే
బుడపక్కలు ఎక్కువ తోలుకున్నా ఈసారి.
ఇందాక పడ్డాయి సిరిమైనవి, ఇప్పుడు బుట్ట పక్కిలు.
వేస్తా
మళ్ళీ
ఫ్రెండ్స్ ఇందో ఈ బుట్ట పక్కిలు అనేటివి చూడండి ఎలా ఉన్నాయి. ఇంకా చేతిలో ఇంకో ఇవి
సూపర్ ఎనర్జీ.
చూస్తున్నాను కదా.
ఫ్రెండ్స్, మనకు పడ్డ సినిమైన పక్కిలు చూడండి ఎన్ని పడ్డాయి సంచులు. చాలా పడి ఉన్నాయి కదరా.
లోపల ఉన్నాయి ఇంకా.
లోపల ఉందా? చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. తెల్లగా ఉన్నాయా?
సూపర్.
అటుకులేసులుగానే గెలింతే ఇంకా నీట్గా వచ్చేస్తాయి.
కడ్డీలు
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో దగ్గర వేసి దానికి బాగున్నాడు. ఫ్రెండ్స్, సిరిమైన పక్కలు అయితే చూశారు కదా. మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో ఉంటా. బాయ్.